చిరార్జితాం కర్మశఠై సుదుశ్చజాం. ఇది కర్మశఠులైనటువంటి వాళ్ళు ఈ దేహాత్మవాదాన్ని వదలలేరు. ఎందువల్ల కర్మ మార్గం అందే బాగా గట్టి పట్టుదల ఉంటే, నేను బ్రాహ్మణ దేహంలో ఉన్నాను, చాలా గొప్ప పవిత్రతంగా ఉన్నాను, నేను యజ్ఞం చేస్తున్నాను, ఇవన్నీ శరీరంతో జరిగే పనులు. శరీరం నేను అనేటువంటి ఆలోచనతో నాకు ఈ జాతి ఉంది, నాకు ఈ ఆశ్రమం ఉంది, ఈ రకమైన పనులు ఉన్నాయి, నేను వేదాధ్యయన సంపన్నుణ్ణి, యజ్ఞయాగాదులు చేశాను, ఈ మాటలన్నీ ఉంటాయి అక్కడ కర్మ మార్గంలో. అంచేత వాళ్ళు వదిలిపెట్టలేరు దేహాత్మభావాన్ని. కానీ వాస్తవంగా దేహం ఆత్మ కాదబ్బాయి. దేహాదిగతాం అహంధియం జహీహి వివేకబుద్ధ్యా పరమేవ సతతం ధ్యాయ ఆత్మాభావేన యతః విముక్తత. అంచేత పరమాత్మనే నేను అనేటువంటి భావంతో ఆశ్రయించు, అప్పుడే నీకు విముక్తి వస్తుంది. అలా కాకపోతే దీనిలో ఏమీ రాదు. అంచేతనే అలా సాధారణే వపుషి కాక శృగాలవన్య మాత్రాధికస్య మమతాం త్యజ దుఃఖహేతుం తద్వజ్జహీహి బహిరర్థగతాంచ విద్వన్ చిత్తం బధాన పరమాత్మని నిర్విశంకం. ఈ దేహమందు మమకారం వదిలిపెట్టేసి ఆత్మయందే మనస్సుని నిర్ణయం చేసుకుని చక్కగా నువ్వు కాలక్షేపం చెయ్యి అని చెప్పారు. ఇక ఇక్కడి నుంచి మనకు కావలసిన మాటలు. ఆచార్య స్వాముల వారు సురేశ్వరాచార్యుల వారినే ఎందుకు ఎన్నుకున్నారు, ఆయనకే ఎందుకు ఇంత వాదన చేసి ఆయనకి వాస్తవం చెప్పారు, ఆయనకి చెప్పినంత మాత్రాన ఆయనకి ఎలా వెంటనే వంట పట్టిపోయింది. తగిమ వాళ్ళు ఎన్ని వేల సంవత్సరాలు చదివినా ఏం లేదు, పద్మపాదులు కూడా మర్చిపోయాను అన్నాడు పాపం. తను రాసిన పుస్తకంలో ఉన్న విషయాన్ని తనే మర్చిపోయాను అని చెప్పాడు పాపం. తర్వాత దాన్ని మళ్ళీ ఈయనే డిక్టేట్ చేశారు. పద్మపాదాచార్యుల వారు ఒక గ్రంథం రాశారండి. ఆ గ్రంథాన్ని వాళ్ళ మేనమావ గారి ఇంట్లో పెట్టారు. ఆ మేనమావ గారు ఈయన మీద ఉండేటువంటి కోపంతో దానికి పాకంటించేసుకున్నట్టు పాపం, ఈయన పుస్తకం పోవాలని, ఈయనకి కీర్తి రాకూడదు, ఈయన పుస్తకం నశించిపోవాలి అనే ఉద్దేశంతో ఆయన రాసినటువంటి పుస్తకాన్ని ఆ పాకలో పెడితే ఆ పాకనంతటినీ అంటించేసి, గృహం దహించిపోయిందయ్యా, నీకేంది పుస్తకం పోయింది, నేను ఏం చేయగలను అని సెట్ మేనమామ, స్వయాన మేనమావే వస్తే ఏడుస్తూ పాపం గురువుగారి దగ్గరికి వచ్చాడు. ఏమండి ఏదో కష్టపడి రాశాను, అది పోయింది, ఇప్పుడు మళ్ళీ రాయడానికి నాకు ఆ శక్తి లేదు, మర్చిపోయింది, నా జ్ఞాపకం లేదు, ఆ శక్తి లేదు, ఏమంటావు నా ప్రారంభం ఇంతే అన్నట్టు. అది పెద్ద ప్రమాదం ఏముందయ్యా, నువ్వు నాకు అప్పుడు జ్ఞాపకం వినిపించావు కదా, నేను చెప్తాను, డిక్టేట్ చేస్తాను, రాసుకో అన్నట్టు శంకరాచార్యుల వారు. ఆ పుస్తకాన్ని అంతటినీ మళ్ళీ ఈయన చెప్పారు, ఆయన రాసేసుకున్నారు. అంతటి మహావిభావం కలిగిన పండితులైన శంకరాచార్యుల వారు అంటే. ఇంకో చరిత్రలో రాజుగారు ఒకడు ఉండేవాడు. ఆ రాజుగారు సంతానం లేదు.
మంచి పండితుడు. 3 నాటకాలు సంస్కృతంలో రాశాడు. ఆ నాటకాలు రాజుగారు శంకరాచార్యుల వారి దగ్గరకు వచ్చి వినిపించారు. బాగుంది నాయన, సంతోషం అన్నారు. ఏం సంతోషం అండి, పుస్తకం రాశానని ఆనందం లేదు, నాకు సంతానం లేదు. నీకు సంతానం కలుగుతుందిలే ఆశీర్వదించారు. ఇంటికి పోయాడు ఆయన, మళ్ళీ సంతానం కలిగింది. తర్వాత కాలక్షేపం అయిన తర్వాత మళ్ళీ 2-3 ఏళ్ళు పోయిన తర్వాత మళ్ళీ వచ్చి దర్శనం చేశాడు గురువు గారికి. నాటకాలు గుర్తున్నాయా అన్నాడు. మర్చిపోయానండి అన్నాడు. నేను చెప్తాను వినన్నాడు. మళ్ళీ ఆ 3 నాటకాలని శంకరాచార్యుల వారే చెప్పారు వారికి. అంటే ఆయన మేధా సంపద, ఆయన దానికి ఎందు ఎక్కడా లోపం అనేదే లేదు, మర్చిపోవడం ప్రసక్తే లేదు. అన్నీ తెలిసినటువంటి సర్వజ్ఞుడు ఆయన అని చెప్పడానికి ఇలాంటి ఉదాహరణలన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అంటే సురేశ్వరాచార్యుల వారినే ఆయన ఎందుకు ఎన్నుకున్నారు అనే దానికి సమాధానం కావాలిగా. ఇంకొకటి, krishna పరమాత్మ భగవద్గీతోపదేశం చేస్తేనంటే అర్జునుడినే వెతుక్కున్నాడు. ఇప్పుడు ఏ శల్యుడినో లేక దుర్యోధనున్నో చెప్పుకుని భగవద్గీత చెబితే అదేమవుతుంది? దానికి ఏం ప్రయోజనం ఉండదు కదా. అంచేత ఎవరికి చెప్పాలో వారికే చెప్పాలి. ఎవరికి చెబితే లోకానికి మేలవుతుందో అని వాడిని ఎంచుకుని చెప్పాలి. చెప్పడం అందరూ చెప్తారు. చెప్పిన తర్వాత వీళ్ళకి చెబితే అది ప్రయోజనం కలుగుతుంది, వారు దాన్ని జాగ్రత్త జాగ్రత్త పెట్టుకుంటారు, బాగా చదువుకుంటారు, మళ్ళీ 10 మందికి చెప్తారు అనే ఉద్దేశంతో శిష్యుల మీద మమకారంతో గురువులు అలాంటి శిష్యుల్ని చేరతీసి వాళ్ళకి చెప్తారు పాఠం. పైగా చెప్పిన వెంటనే అందరికీ వచ్చేస్తుందా అన్నాడు. రాదు. పరిపక్వమతులు అయితేనే వెంటనే అందుకుంటుంది, మందమతులైతే రాదు. మరి ఈయన ఎందుకు ఎన్నుకున్నారంటే, ఈయన పూర్వాశ్రమం నుంచి చాలా వైదిక కర్మాచరణం చేసి చిత్తశుద్ధిని సంపాదించుకున్న మహాపండితుడైన, యోగాభ్యాసాలలో ఆరితేరిన మనిషి, దాన ధర్మాలు చేసినటువంటి మనిషి, సమాజంలో గృహస్థుగా మనిషిగా చేయాల్సిన పనులు అన్నీ చేసిన మనిషి. ఆయనకి పూర్తిగా అర్హత ఉంది. ఆ చివరి మాట ఉపదేశం చేసేస్తే ఆయనకు పట్టించేస్తుంది, అప్పుడు ఆయన కృతార్థుడు అవుతాడు. అందుకని కొత్తగా వచ్చిన వాడిని తీసుకొచ్చి వాడికి ఏదో చెప్తానంటే వాడికి ఏమీ రాదు, ఏం చెప్తాం, ఎంత చెప్తాం, వాడికి ఏమీ లేదు, సనాతన ధర్మం తెలియదు, వైదిక సంస్కృతి తెలియదు, సదాచారం లేదు, యజ్ఞయాగాది కర్మాచరణం లేదు, నిత్యకర్మలు లేవు, యోగాభ్యాసం లేదు, యమనియమాదులు లేవు, వాడికి చెప్తే ఏం ప్రయోజనం? అంచేత అన్ని విధాల అర్హత కలిగిన వ్యక్తిని ఒక ఆయన్ని తీసుకున్నాడు ఆయన, మండన మిశ్రుల్ని. ఆ మండన మిశ్రుడికి వేద విజ్ఞానం ఉంది, శాస్త్రాల్లో అపారమైన పాండిత్యం ఉంది, యోగాభ్యాసం ఉంది, కర్మాచరణం ఉంది, అన్నీ ఉన్నాయి. ఆయనకి ఈ వేదాంతమందు శ్రద్ధ లేదంతే. దాన్ని మనం తయారు చేసి వాడిని వేదాంతంలోకి దింపితే ఆయన పూర్తిగా సర్వసమర్థులైన పండితులుగా తయారవుతారు. ఆయన వల్ల లోకానికి అందరికీ చాలా మేలు అవుతుంది అనే ఉద్దేశంతో ఆయన్ని పిలిచారు. ఆయన కోసం, వాదన కోసం, నీ కోసం వచ్చానయ్యా అని. అంటే గురువుగారికి ఎంత దూరదృష్టి ఉందో.
ఎంతమంది శిష్యులు లేరండి. భారతీ తీర్థ మహాస్వాముల వారు విధుశేఖర భారతీ స్వాముల వారిని చేరతీసి తర్కం అంతా చెప్పి వేదాంతం అంతా చెప్పి సన్యాసాశ్రమం ఇచ్చి నా తర్వాత ఈయనే జగద్గురువు, ఈయన వల్ల ఇంకో 50-60 సంవత్సరాల పాటు శారదాపీఠం ఎటువంటి అభ్యంతరాలు లేకుండా కళకళలాడుతుంది అని చెప్పారు ఆయన. ఈ పరీక్షలో నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యానయ్యా అన్నారు. శిష్య స్వీకారం, శిష్యుణ్ణి ఎన్నుకోవడం, ఎవరిని శిష్యుడిగా ఎన్నుకోవాలి, అటువంటి లక్షణాలు కలిగిన వ్యక్తి ఇంత గొప్పవారు, తన ఆశయాన్ని కొనసాగించగలిగిన సమర్థుడు, అలాంటి వారిని శిష్యులుగా స్వీకరిస్తే దానివల్ల తనకి ఆనందం, లోకానికి మేలు, సంప్రదాయం బాగా అనాది అవిచ్ఛిన్న గురు పరంపరా ప్రాప్త అనే మాటకి సార్థక్యం వస్తుంది. అంచేత శంకరాచార్యుల వారు సురేశ్వరాచార్యుల వారిని ఎన్నుకోవడంలో ఉన్న ఉద్దేశ్యం అది. ఈ మాట మీరు చెప్పారా ఆయన చెప్పారా అంటే చెప్పండి వినండి. సుఖాయ యద్యత్క్రియతే దివానిశం. దీనిలో కూడా ఆవిడ వెళ్ళిపోయింది, వెళ్ళిపోతే అయ్యో నా భార్య వెళ్ళిపోయిందని బాధపడాలిగా. సురేశ్వరాచార్యుల వారు ఏం మాట అన్నారు? యథా ప్రపాయాం బహవో మిలంతే క్షణే ద్వితీయే బత భిన్న మార్గా. ఒక చలివేంద్రం ఉంటుంది, ఆ చలివేంద్రంలో దాహం తాగడానికి చాలామంది చేరతారు. రెండో క్షణంలో ఎవడి దారి వాడు పోతారు. అయ్యో వాడు దూరం అయిపోయాడని బాధపడతాం ఎవడైనా? వాడు వెళ్ళిపోయాడు వచ్చాడు, వాడికి నీకు సంబంధం ఎంత? ప్రయాంతి తద్వద్ బహునామభాజ గృహే భవంతి అత్ర నకశ్చిదంతే. అందరూ అనేక పేర్లు తోడు కలిసిన వాళ్ళు 10 మంది ఓ చోట ఓ ఇంట్లో ఉంటారు. చిట్ట చివరికి వచ్చేసరికి ఎవడో ఎవడికి వాడే, ఎవరికి వారే యమునా తీరే, ఒకడికి ఒకడికి సంబంధం లేదు. వాడు ఉన్నాడు ఉంటే ఉంటాడు, పోయాడు పోతే పోనే, దాంతో మనకు బాధ లేదు. వస్తే వచ్చినట్టు పోతే పోయినట్టు తప్ప వాడు వెళ్ళిపోయాడనే బాధ లేదు మనకి. భవబంధ ఖలు పాంథ సంగమహాన్, బాటసార్లు కలిసినట్టుగా బంధుత్వాలు ఏర్పడతాయి. బాటసార్లు విడిపోతారు, వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాల్లోకి వెళ్ళిపోతారు. మా నాయనగారు కాలం చేసినప్పుడు మా అమ్మ అంది అలాగా, ఏదో బాధపడుతూ, ఏమిటిరా అది అందరం కలిసి ఒకసారి వచ్చామా, కలిసి ఒకసారి వెళ్తామా, ఎందుకది మీ పని మీరు చేయండి.